మనకి?
కందా బచ్చలేనే, కార్తీక మాసం కదా, అందుకని కందా బచ్చలు ఉంటున్నాను.
ఆ, ఆ.
ఇది బచ్చలే,
బచ్చలు బాగుంది ఫ్రెష్గా.
ఇది కంద. కంద మట్టిలో ఉంటుంది కదా, ఇది మట్టి శుభ్రంగా కడుక్కోవాలి.
ఆ,
ఉప్పు నీటిలో కడగాలి, మజ్జిగలో కూడా కడగాలి. కంద దురద కదా, అందుకని అందుకని కందకలేని దురద కత్తిపేటకి ఎందుకు అంటారు, అందుకని శుభ్రంగా కడుక్కోవాలి.
అవును.
చెక్కి కడిగి చూపిస్తాను. ఈ బచ్చలు కూడా శుభ్రంగా కడుక్కొని కోసుకోవాలి. బచ్చలు ఉడకబెట్టుకోవాలి, కంద కూడా ఉడకబెట్టుకోవాలి.
ఓకే, ఉప్పు వేసావా కందలో నీళ్ళు?
నీటిలో నీటిలో ఉప్పు వేసాను.
ఉమ్,
ఇంకో కంద శుభ్రంగా చెక్కుకొని కోసుకోవాలి. మళ్ళీ మజ్జిగతో కూడా కడగాలి దురద.
ఉహుం,
అలా చెక్కేసుకొని ఇలాగ ఎర్రగా ఉంటే తీపి కంద వాటిది.
ఉమ్. మంచిది కంద ఇది.
ఇది మంచిగా. ఇంకోటి ఉంటుంది తెల్లగా ఉంటుంది, అది కడుగు నీళ్ళతో కూడా కడుక్కోవచ్చు. బియ్యం కడుగు నీళ్ళు ఉంటాయి కదా, దాంతో కూడా కడుగుతారు. మనం ఏమో ఇందాక మర్చిపోయి పారబోసాం, అందుకని ఉప్పుని మజ్జిగేసి కడుగుతాం.
ఆ, ఉమ్.
ఉప్పు వేసి కడిగాను ఇందాక, ఇప్పుడు మజ్జిగ కడుగుంటే కడుగు, బియ్యం కడుగు వేసి కడుక్కోవచ్చు. ఇందాక పారబోసాను నేను. బచ్చలు కూడా ఉడకబెట్టడానికి నీళ్ళు కొంచెం
కొంచెం నీళ్ళు వేస్తుందండి.
వద్దు కదా, కూర మళ్ళీ ఎలా వండాలో చూపిస్తాను. కందా బచ్చల కూరకి కావాల్సిన పదార్థాలు. కంద అయితే ఉడికిపోయింది, కట్టేసుకున్నాం. బచ్చలు కూడా ఉడికిపోయింది, అది అది కూడా కట్టేసుకున్నాం. దాంట్లో కూరకు కావాల్సిన పదార్థాలు అల్లం, కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక ఐదు పచ్చిమిరపకాయలు, ఐదు ఎండుమిరపకాయలు, ఒక చెంచాడు ఏమో మినపప్పు, చెంచాడు ఏమో శనగపప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, బెల్లం. దాంట్లో బెల్లం వేయాలి. బెల్లం, చింతపండు, కొంచెం చింతపండు. ఎలా వండాలో చూపిస్తాను. కందా బచ్చల కూర కోసం కళాయి పెట్టుకున్నాను. నూనె వేసుకున్నాను. ఒక డొక్కు, మూడు డొక్కులు నూనె పడుతుంది.
మూడు డొక్కులు నూనె వేసుకున్నాం. అల్లం ముక్కలు వేసుకుంటున్నాం. ఈసారి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేస్తున్నాను. కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. కరివేపాకు, బచ్చలు వేస్తున్నాను ఈసారి. ఇలా కొద్దిగా నొక్కుకొని వేసుకుంటే బాగుంటుంది. ముక్కలు పెద్దగా ఉన్నాయి కదా అంటున్నాను.
వేసేస్తావా?
ఈసారి కంద కూడా వేసుకుంటున్నాం. ఉడకబెట్టుకొని ఉంచుకున్నాం కదా కంద.
పసుపు పసుపు వేస్తున్నావా?
కొంచెం పసుపు, సాల్ట్, మన రుచికి సరిపడినంత సాల్ట్, చింతపండు పులుపు వేసుకుంటున్నాం ఈసారి. బెల్లం, చింతపండు పులుపు వేసుకున్నాం కదా, దాంట్లోనే బెల్లం వేసుకుంటున్నాం కరిగే వరకు. సరే, కూర అయితే అయిపోయింది. స్టవ్ కట్టేసుకుందాం. కందా బచ్చల కూర రెడీ. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఒక కట్ట బచ్చల కూర, అర కేజీ కందాన. ఇది ఇలా ఒకసారి వండి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. తీసేసుకుంటున్నాం. కార్తీక మాసంలో వండుకోవాలి ఒకసారైనా సరే, మంచిది.
మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. కందా బచ్చలి కూర చాలా బాగుంటుంది, ఒకసారి వండుకోండి.
బాగుంటుంది ఇది. మ్మ్. సూపర్. ఈ కందా బచ్చలి ప్రతి సంవత్సరం నాకు చాలా ఇష్టం. మా ఆవిడ ఎలాగో వండుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.